అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఆరో వచనం. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణించు వాడనై ఉన్నాను. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏమని? నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను అని చెప్తున్నాడు అనమాట. ఎంతవరకు? వెయ్యి తరముల వరకు దేవుడు వారిని కరుణిస్తాడంట. ఇప్పుడు దేవుని ఆజ్ఞలు ఏమి అంటే ఇక్కడ నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఒకటి నుంచి చూసుకుంటే దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్తున్నాడు. ఏమని అంటే, నీ దేవుడైన యెహోవాను నేనే నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని. అంటే ఒకప్పుడు నువ్వు దాసత్వంలో ఉంటివి. అంటే ఎలా అంటే ఒకరి కింద పని చేస్తా అంటే ఒకరు చెప్పినట్టు ఏంటంటే వాళ్ళ కింద వాళ్ళ కిందే పని చేస్తా అంటివి, వాళ్ళు చెప్పిందే నువ్వు వినాలి. నీ సొంతంగా నీ ఆలోచనలు బట్టి నీ ఇష్టానుసారంగా జీవించడానికి నీకు అర్హత లేదు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. అలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు నీకు కూడా ఆ పరిస్థితుల నుంచి, ఆ బానిసత్వం నుంచి విడిపించి నీకు స్వేచ్ఛనిచ్చినాడు. స్వేచ్ఛనిచ్చి నిన్ను బయటకు తీసుకొచ్చినాడు. ఓకే, అలాంటి స్థితి నుంచి బయట తీసుకొచ్చి దేవుడు చెప్తున్నాడు, నీకు ఈ ఆజ్ఞలన్నీ ఇస్తున్నాడు. ఏమని అంటే, నేను తప్ప నీకు వేరే దేవుడు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, నీళ్ళ ఎందే కానీ దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు. ఎందుకు పూజించకూడదు, ఎందుకు సాగిలపడకూడదు అంటే ఒట్టి విగ్రహాలేవి, వాటిలో ప్రాణం ఉండదు. నువ్వు బాగా గుర్తు తెచ్చుకో, బాగా ఆలోచించి చూడు. నీలో ప్రాణం ఉంది, కానీ ఆ మట్టి బొమ్మల్లో ప్రాణముందా? ప్రాణం లేని బొమ్మలు నువ్వు ఎందుకు పూజిస్తున్నావు? సజీవుడైన దేవుడే నీకు చెప్తున్నాడు, నేను మాత్రమే దేవుణ్ణి, నేను ఎందుకంటే నేను సజీవుడు. కానీ ఆ విగ్రహాలు ఏముంది? ప్రాణముందా? లేదు. అందుకే చెప్తున్నా, నువ్వు ఏ విగ్రహాన్ని చేసుకోకూడదు, దానికి సాగిలు పడకూడదు. ఇంకో వచనంలో చెప్తున్నాడు చూడండి, ఏలయనగా నీ దేవుడునైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకు రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏమంటే, ఒరే నువ్వు విగ్రహాలు చేసుకోవద్దురా స్వామి, అందులో ఏముండవు, ఒట్టివి. వాటిని పూజించడం వల్ల నువ్వు అంధకారంలోకి వెళ్ళిపోతావు, చీకట్లోకి వెళ్ళిపోతావు, నశించిపోతావు, నరకానికి పోతావురా. అందుకే నీకు చెప్తున్నా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే నువ్వు నరకానికి పోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి నీకు ఈ ఆజ్ఞలన్నీ ఇస్తున్నా. ఆజ్ఞలు ఇచ్చి నిన్ను కట్టడి చేసి ఏదో చేసేయాలని నా ఉద్దేశం కాదు.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి, నువ్వు నరకంలో పడ్డం నాకు ఇష్టం లేదు కాబట్టి నిన్ను రక్షించుకోవాలి కదా, నిన్ను కాపాడుకోవాలి కదా, అందుకే నీకు ఈ ఆజ్ఞలు ఇచ్చాను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. దేవుడు రోషం కలిగిన వాడు. దేవుడిని ఎప్పుడు కూడా మనం పరీక్షించకూడదు. ఏ ఏం చేస్తాలో చూద్దాం, దేవుడు ఎంత లెక్కలే అని ఉండకూడదు. భయంతో భక్తితో ఉండాలి. దేవుని యెడల ఎల్లప్పుడూ నువ్వు భయము భక్తి కలిగి ఉండి, తగ్గింపు మనసు కలిగి ఉండి, ఆయన చెంత ఎల్లప్పుడూ నా దేవుడుని హృదయపూర్వకంగా నీ పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో ఆయన సేవిస్తూ, ఆయన ప్రార్థిస్తూ, ఆయన్ని ప్రేమిస్తూ, ఆయన ప్రేమను పంచుకుంటున్నావు అనుకో, నీ లైఫ్ చాలా బాగుంటుంది. అలా కాకుండా దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తే ఖచ్చితంగా దెబ్బతింటావు, అపవాది చేతికి వెళ్ళిపోతావు. తర్వాత నీ పరిస్థితి విషమం, చెప్పలేం, నరకానికి పోవాల్సి వస్తుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. అందుకే ఇక్కడ ఆయన్ని ఎవరైతే ద్వేషిస్తారో వాళ్ళ విషయంలో మూడు నాలుగు తరముల వరకు వాళ్ళ వాళ్ళు చేసిన తప్పులు పాపాలన్నింటిని బట్టి కూడా వాటికి రావాల్సిన దోషాలన్నీ కూడా వాళ్ళ కుమారుల మీదకి దేవుడు రప్పిస్తానని చెప్పి చెప్తున్నాడు. ఎందుకు? వాళ్ళు చేసే తప్పులు వాళ్ళ మీదకే రావాలి, వాళ్ళ కుమారుల మీదకి ఎందుకు ఎందుకు రావాలి? ఎందుకు అంటే వాళ్ళు తప్పులు చేసినారు, వాళ్ళ పాపాలు చేసినారు కాబట్టి వాళ్ళ రక్తాన్ని పంచుకొని పుట్టే పిల్లలు కూడా అదే కంటిన్యూ చేస్తారు. వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళకి వాళ్ళు కూడా అదే రూట్లో నడుస్తారు, దెబ్బతింటారు. అదే వీళ్ళు సరిగ్గా ఉంటే వాళ్ళ పిల్లలు కూడా ఏ శాపం ఉండదు, ఏ దోషం ఉండదు. దేవుడు అందరికీ సహాయం చేస్తాడు, మంచి దారిలో నడిపిస్తారు కదా. అలా తెచ్చుకోవాల్సి వస్తుంది, అలాంటి పరిస్థితులు వస్తాయి. అలా కాకుండా దేవునికి విధేయులుగా జీవిస్తే ఆయన వెయ్యి తరముల వరకు కరుణిస్తాడు. ఆయన ఆజ్ఞల్ని గైకొని నడుచుకుంటే, ఆయన్ని ప్రేమిస్తే ఆయన వెయ్యి తరముల వరకు కరుణిస్తాడనమాట. కాబట్టి దయచేసి ఈ మాటలను కొంచెం సీరియస్గా తీసుకోండి. దేవునికి వ్యతిరేకమైన పనులు చేయడం వద్దు. చూడండి, ఒక మాట చెప్తాను. ఆయన నేను మనుషుల్ని చేయాలి, వాళ్ళకి నా ప్రేమను పంచాలి, వాళ్ళ ప్రేమ నేను పొందాలి, వాళ్ళు నా బిడ్డలు కదా, వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళు కోరుకున్నవన్నీ నేను వారి కొరకు సిద్ధం చేసి పెట్టానని ఆయన అనుకొని మనల్ని చేస్తే తప్ప మనం భూమి మీదకి రాలేదు. మనల్ని మనం స్వయంగా చేసుకోవాలా, మనకంత శక్తి లేదు. మనం జస్ట్ మంటి పురుగులు, ఎందుకు పనికిరాం, మనకు అసలు ప్రాణం అనేది లేదు. కానీ ఆయనే స్వయంగా తన చేతితో మనల్ని చేసుకున్నాడు, ఆయన స్వరూపంలో చేసుకున్నాడు. ఆయన జీవవాయువును ఊదితే అప్పుడు మనలోకి జీవం వచ్చింది. అంటే ఆయన ఊదకపోతే మనలో జీవం వచ్చిండేది కాదు. కాబట్టి ఆయన చెప్పే ప్రతి మాటను మనం సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా ఆలకించాలి, ఖచ్చితంగా ఆయన మాట వినాలి, వ్యతిరేకంగా మాట్లాడకూడదు. నువ్వు ఎందుకు ఇట్లా కండిషన్స్ పెడుతున్నావు అని. కండిషన్స్ పెట్టట్లా, నీ మంచి కోసమే. నీకు ఈ ఆజ్ఞలు కూడా లేకపోతే నువ్వేమవుతావో తెలిసినా నరకానికి పోతావు. ఆయన అంత బాధపడి అంత ప్రేమించి నిన్ను ఆయన స్వహస్తములతో చేసుకుని, ఆయన శ్వాస పోసి, ఆయన ఊపిరి పోసి నిన్ను చేసుకునింది నరకానికి పంపించడానికా? ఆయన రాజ్యంలో నిత్యము నువ్వు జీవించాలని, ఆయన రాజ్యంలో నిత్యము ఆయన నువ్వు మహింపరచాలని, ఆయనతో పాటు నిన్ను అక్కడే ఉంచుకోవాలని అందుకు దేవుడు నిన్ను ప్రేమించి చేశాడు. ఒకసారి ఆలోచించు. ఆయన కరుణిస్తానని చెప్పాడు. ఆయన ఆజ్ఞల్ని గైకొంటే, ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటే, ఆయన లెక్క చేయకుండా, ఆయన ప్రేమించకుండా, కరు ఆయన ఆజ్ఞల్ని పట్టించుకోకుండా ఉంటే ఆ కరుణ వారి జీవితంలో జరగదు, ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఈ మాటలను సీరియస్గా తీసుకోండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నత సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు కూడా ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో కూడా మాట్లాడినందుకు స్తోత్రములు స్వామి. అవును ప్రభువా, నేను స్వామి, మేము స్వామి, ఎక్కడైతే మీకు అవిధేయంగా నడుస్తున్నామో, ఎక్కడైతే స్వామి మీ ఆజ్ఞలను పట్టించుకోకుండా నేను ప్రభువా పెడత్రోవ పట్టించిన ఆయన ప్రభువా మేము నడుచుకుంటున్నాము, ఎక్కడైతే మీకు అవిధేయంగా నడుచుకుంటూ దేవా మిమ్మల్ని పట్టించుకోకుండా మా ఇష్టానుసారంగా జీవిస్తున్నాము తండ్రి, దేవా దయతో మాకు నేను ప్రభా వాటిని తెలియజేయండి, మమ్మల్ని సరిచేయండి దేవా, మమ్మల్ని బలపరచండి. మేము పూర్తిగా మీకు లోబడాలి స్వామి, మీ చిత్తానుసారంగా జీవించాలి, మీ ఆజ్ఞలు గైకొనాలి దేవా, మీ మాటలను వినాలి, మిమ్మల్ని ప్రేమించి తండ్రి మీ ఎదుట అయినా నిత్యమునైనా ప్రభా నమ్మకంగా జీవించే వారముగా ఉండటానికి సహాయం చేయమని, కృప చూపెట్టమని, కనికరించమని. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో, ఎంతమంది అయితే ప్రభా ఈ వాక్యం ద్వారా ఆదరణ పొందుతు ఆదరణ పొందుతున్నారో వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకుని అందరినీ దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.